శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు దేవతలకు జయ విజయుల వృత్తాంతాన్ని చక్కగా తెలియచేశారు. అందువలన జయ విజయులు భూమిపైకి వచ్చి ఆ దితి గర్భంలో ప్రవేశించారు అని బ్రహ్మగారు తెలియచేశారండి. ఈ విధముగా Brahma తెలిపిన వృత్తాంతము విని దేవతలు అందలి ధర్మస్వరూపమును గ్రహించి స్వర్గమునకు మరలిపోయిరి. ఇచ్చట కశ్యపుని భార్య అయిన దితి తన భర్త పలికిన పలుకులను స్మరించుచుండెను. తన గర్భమున లోకకంటకులు జన్మింతురని వినియున్నది కనుక సంతోషపడక బాధపడుచుండెను. పూర్వము దితికి గర్భము కలిగిన సమయమున కశ్యపుడు ఇట్లు చెప్పి ఉండెను. దితికి గర్భం కలిగినప్పుడు కశ్యపుడు చెప్తాడండి, అమ్మ నీ కడుపులో భద్రుడు అనుభద్రుడు అని ఇద్దరు రుద్రానుచరులు నీకు పుత్రులై పుట్టుదురు, లోకములకు పీడ కలిగింతురు అని కశ్యపుడు చెప్తాడు. ఇప్పుడు Brahma చెప్పిన వృత్తాంతము ప్రకారము విష్ణుని ద్వారపాలకులైన జయ విజయులు దితి గర్భమున పుట్టబోచున్నారు. మాస్టర్ ఇక్కడ మనకి వివరణిస్తున్నారండి. బ్రహ్మగారు ఏం చెప్పారు? ద్వారపాలకులైనటువంటి జయ విజయులు దితి గర్భాన పుట్టబోతున్నారని చెప్పారు. కశ్యపుడు ఏం చెప్పాడు? రుద్రానుచరులైనటువంటి భద్రుడు అనుభద్రుడు అనేటువంటి వాళ్ళిద్దరూ కూడా నీకు పుత్రులై పెడతారని చెప్పారు. రెండు రకాలుగా వస్తోంది ఇప్పుడు మనకి. ఇందులో ఏది సత్యము, ఈ రెండు వృత్తాంతముల్లో ఏది సత్యము అను శంక కలగవచ్చును మాస్టర్ అంటున్నారండి. నారాయణ లోకము నుండి జయ విజయులును, రుద్రలోకము నుండి భద్రానుభద్రులను అంశలుగా దిగివచ్చి దితి గర్భమున పుత్రులై జన్మింపనున్నారు. అందు జయ విజయులు సత్వగుణ సంపన్నులు, భద్రానుభద్రులు రజోగుణ సంపన్నులైన ఉగ్రమూర్తులు. జయ విజయులేమో సత్వగుణ సంపన్నులు, భద్ర అనుభద్రుడు వీళ్ళిద్దరేమో రజోగుణ సంపన్నులైన ఉగ్రమూర్తులు. వారి కలయిక లేనిచో జయ విజయులకు రాక్షసత్వము లేదు. కనుక జయ విజయులు స్వతహాగా సత్వగుణ సంపన్నులు కదండి. వాళ్ళకి రాక్షసత్వం రావాలంటే ఎవరు? ఈ వీళ్ళ ఈ అంశాలు కలవాలి, భద్రుడు అనుభద్రుడు. వారి కలయిక లేనిచో జయ విజయులకు రాక్షసత్వము లేదు. ఒక జీవి పుట్టినప్పుడు వానిలోని గుణములు వివిధ లోకములకు సంబంధించి ఉండును. మంచి గుణములు దైవలోకము నుండి, చెడ్డ గుణములు అసురలోకముల నుండి దిగి వచ్చి సంక్రమించును. ఇందు రుద్రలోకము వలన ఉగ్రగుణములు, వైకుంఠలోకము వలన నిరంతర దైవస్మరణయు కలిసి ఉండును. ఈ రాక్షసులకి ఉగ్రగుణాలు ఉంటాయి, నిరంతర దైవస్మరణ ఉంటుంది. అంటే వైరభక్తితో నిరంతర దైవస్మరణ ఉంటుంది. అందు మొదటి దాని వలన అధర్మపీడయు, ఈ రుద్రగుణాలు ఉగ్రగుణాలని చెప్పుకున్నాం కదండి, రుద్రలోకం వలన ఉగ్రగుణాలని చెప్పుకున్నాం కదా. ఆ మొదటి దానివలన అధర్మ పీడ వస్తుంది వీళ్ళకి. నిరంతర దైవస్మరణ దానివల్ల ఏమొస్తుంది? ధర్మ సంస్థాపనము జరుగును అంటున్నారు. తన సుతులు దేవతలను బాధింతురని దితి దుఃఖపడుచుండగా 100 సంవత్సరములు గడిచెను. కథాభాగంలోకి వస్తున్నామండి మనం. 100 ఏళ్లు గర్భం ధరించిందండి. ఆమె గర్భమున ఇద్దరు సుతులు ఉద్భవించిరి. వారు జన్మించు సమయమున భూకంపము కలిగినది. కులపర్వతములు కంపించెను, సముద్రములు పొంగెను, చుక్కలు రాలెను, ఆకాశము బీటలు పడినట్లు ఉరుములు మెరుపులు కలిగెను, దిగ్గజములు మ్రొగ్గెను, దిక్కులయందు మొబ్బుల నుండి మిణుగురుల వంటి నిప్పులు పుట్టెను. హోమములయందలి అగ్ని చల్లారి పొగ అణిగిపోయెను. వాయువులు ప్రతికూలమై అప్రదక్షిణముగా వీచెను. పెనుగాలులు చెలరేగెను. చెట్లు పెల్లగించుకొని అడ్డదిడ్డములుగా దారులలో కూలెను. గ్రహములు తారకలు కాంతి తగ్గి కనిపించెను. మబ్బుల నుండి రక్తము వర్షించెను. పూర్ణిమ గాని అమావాస్య గాని లేకుండగానే రాహువు సూర్యుని గ్రహణము పట్టెను. పగలు చీకట్లు కనిపించెను. కుక్కలు మెడలెత్తి మొరిగెను. నక్కలు గుంపులుగా కూత పెట్టెను. దీనాలాపములు వినిపించెను. దేవతా ప్రతిమలకు కన్నీరు కనిపించెను. కొన్ని ప్రతిమలు పడిపోయెను. ఆవులకు పాలు పితుకుతున్నప్పుడు చీము నెత్తురు వచ్చెను. పశువులకు ప్రాణాంతకములైన మారి మొదలగు రోగములు కలిగెనని అర్థము అంటున్నారు. గాడిదలు కూయుచుండగా ఆ శబ్దము భయంకరముగా వినిపించెను. ఏనుగుల మదమారిపోయెను. గుర్రముల తోకలకు నిప్పంటుకొనెను. గుహల నుండి ఏవో మహాశబ్దములు వినిపించెను. శుభగ్రహములు కూడా వక్రించి పాపగ్రహములతో మైత్రి చేసెను. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన పాయింట్ ఇచ్చారండి మాస్టర్ చెప్తూ ఉన్నారు. బుధుడు, గురువు, శుక్రుడు శుభగ్రహములు, కుజశనులు పాపగ్రహములు. శుభగ్రహములు వక్రించి పాపగ్రహములతో సమాగమము అంటే కంజంక్షన్ చెంది ఉండగా వారు జన్మించిరి అని అర్థము అంటున్నారు మాస్టర్. సమస్త జీవులను భయముచే కంపించిపోయెను. అది ప్రళయకాలమని జీవులు భావించిరి. అంతేకాని మంచివారికి బాధ కలిగించువారు జన్మించు సమయమని ఎవ్వరునూ భావింపలేదు. సనకాది మునులు మాత్రము వృత్తాంతమును గ్రహించి భయపడక నిలబడి చూచిరి. పుట్టిన బిడ్డలు కులపర్వతముల వంటి కఠిన శరీరములు కలవారు. రాక్షస ప్రభువులు కాబోవు లక్షణములు కనిపించెను. వారు పాదములతో తన్నుచుండగా భూమి అదురుచుండెను. వారి నుండి బంగారు కాంతులు వెలువడుచు కుండలములు, కేయూరములు, రతనముల ఉంగరములు, కిరీటములు, మంజీరములు ధరించినట్లు తళతళా మెరుగుచుండెను. కశ్యప మహర్షి వచ్చి మందిరమును గల తన సుతులను చూచెను. నామకరణము చేయనెంచెను. దితిగర్భమున తన తేజముతో పుట్టిన పుత్రులలో ఒకనికి హిరణ్యాక్షుడనియు మరి ఒకనికి హిరణ్యకశిపుడు అనియు పేరు పెట్టి కశ్యపుడు మరల తన తపోవన పుణ్యభూమికి వెడలిపోయెను. ఆ రాక్షసులిద్దరూ కూడా పెరిగి పెద్దవారైరి. హిరణ్యకశిపుడు తపస్సు చేసి బ్రహ్మవరణ వరములను పొంది గర్వించి మెలగెను. శత్రువుల గర్వమడిచి అడ్డులేని పరాక్రమముతో విజృంభించెను. లోకపాలకులందరినీ జయించి వశపరుచుకొని సంతృప్తితో మెలగెను. తనకెందును మృత్యువు లేదని నమ్మి నిర్భయుడై చరించెను. వాని సోదరుడు hiranyakshudu భయంకరముగా పోరాడుటకు తొండమెత్తిన ఏనుగు వలె గదాదండమును భుజముపై ధరించి వీరవిహారము చేసెను. తన్నెదిరించి గదాయుద్ధము చేయువారికై వెదకి భూలోకమంతయు తిరిగెను. ఎవ్వరునూ లేరని గ్రహించి స్వర్గముపై దండెత్తెను. దేవతలు తనతో యుద్ధము చేయుటకు ఇష్టపడక ప్రక్కకు తప్పుకొనిరి. అతడు మెడలో వైజయంతిక అనబడు పుష్పహారము ధరించి స్వర్గసింహాసనము సమీపించుచుండగా వాని కాలి అందెలు గల్లుమనుచుండగా వాని దేహము నుండి కాంతులు వెలవడెను. మిత్రులు సంతోషించి చెలరేగిరి. శత్రువులు కలతపడి పారిపోయిరి. గరుత్మంతుని చూచి పారిపోవు సర్పముల వలె దేవతలందరూ తమ తమ నివాసములను విడిచి పారిపోయిరి. దేవతల నివాసములు జనసంచారము లేక అచ్చట జిల్లేళ్లు ఉమ్మెత్తలు మొలచి పెరిగినవి.
hiranyakshudu మేరుపర్వతము వంటి రూపముతో ధైర్యమున నిలబడి పరికించెను. దేవతలందరూ శౌర్యము విడిచి తమ ఆయుధములను కూడా విడిచి పౌరుషము విడిచి పారిపోయిరి. తమ తమ పనులు మాని మాయమైరి. అది చూచి hiranyakshudu కోపముతో గర్జించి మహాదర్పముతో సముద్రము పైకి దండెత్తిపోయెను. ఇక్కడ సముద్రం అంటే ఏంటి? సముద్రం అనగా ప్రళయ జలముల సముద్రము. దీనిని గూర్చి ఇంతకుముందు వివరింపబడినది అంటూ ఉన్నారు మాస్టారు. అంటే hiranyakshudu సముద్రానికి దండెత్తటానికి వెళ్ళాడండి. ఆ సందర్భంలో ఉన్నాం మనం. అచ్చట వరుణదేవుని మహాసైన్యములన్నీయు వాని తేజస్సునకు తట్టుకొనజాలక మాయమైనవి. ఆ రాక్షసుని నిశ్వాసములను గాలి నుండి పుట్టిన అలలను అతడు కదా దండముచే శమింపచేసి దృఢమైన శక్తితో నిలబడెను. అతడు సముద్రగర్భము ప్రవేశించి అనేక సంవత్సరములు వీరవిహారము చేసెను. కనిపించిన శత్రు సైన్యములను కనిపించినట్లు చీల్చి పురోగమించెను. అచ్చట వరుణదేవునిచే పాలింపబడుచున్న విభావరి అను పట్టణమున్నది. అందు ప్రవేశించి దాని యందు నిండి దాగి ఉన్న వరుణుని చూచెను. అనగా కరిగి నీటి రూపమున దాగి ఉండెను. అతనిని హేళన చేయుచూ ఇట్లు పలికెను. hiranyakshudu వరుణుడితో అంటూ ఉన్నాడండి, మీ లోకపాలకులు లోకమున పేరుబడినవారు కదా, వారందరిలో నీవు బలవంతుడవని శూరుడవని చెప్పుకొనుచున్నారు. నన్ను ఎదిరించి పోరాడగలవా? పోరాడినచో నీ శౌర్యము సంగతి తేలిపోవును. నీ వైభవమును పేరు ప్రఖ్యాతులను మట్టు పెట్టెదను. యుద్ధమునకు సిద్ధపడుము అని పలుకగా విని వరుణుడు ఆలోచించి చూచెను. శత్రువు యొక్క బలము తన బలము నిర్ణయించి చూచుకొనెను. ఇది యుద్ధమునకు సమయము కాదని గ్రహించెను. ఓర్పుతో మంచి మాటలు ప్రయోగించి హిరణ్యాక్షుని రోషాగ్నిని చల్లార్పదలచి ఇట్లనెను: నేను యుద్ధము మాని శాంతిని నమ్మియున్నవాడను. నేనిప్పుడు యుద్ధము చేయుటకు అంగీకరింపను. అయినను నీ బాహుబలమునకు ఎదురులేదు. నిన్నెదిరించి నిలబడగలిగిన వాడు విష్ణుమూర్తి ఒక్కడే.
నీవు వైకుంఠపురమునకు పోయినచో అతడు కనిపించును. అతడు అనేక పర్యాయములు యుద్ధము చేసి శత్రువులను జయించెను. అతడు ఇంతవరకు ఎన్నడూ ఎవ్వరి చేతిలో ఓడిపోలేదు. వీరులలో అతడు యుక్తిపరుడని లోకములన్నీయూ స్తుతించును. నీవు అచ్చటికి పొమ్ము. అతడు నీ కోరిక తీరునట్లు సమస్తము సమకూర్చగలడు. అంతేకాని నిందల కోర్చి యుద్ధమున నిలువక పారిపోవు పందల వెంట పడుట నీకొక పౌరుషమా? అందరికీ శరణ్యుడైన గోవిందుడున్నాడు. అతడు నీ పని కూడా పూర్తి చేయును. మూర్ఖుడా, చేతనైనచో పోయి వాని నెదిరింపుము. దేవతల శత్రువులను నిత్యము జయించుచుండుటయే అతని పని. అంటే వరుణుడు హిరణ్యాక్షుడితో చెప్తూ ఉన్నాడు. అతడొక్కటే అందరిలోనూ పురుషుడు అనబడువాడు. అతడే ప్రతి యుగమున పురుషోత్తముడై అవతరించి తన బాహుబలమున దుష్టరాక్షసులను సంహరించుచు మునులచే స్తుతింపబడుచుండును. వానిని సమీపించి యుద్ధము చేయుము. ఆ పైన నీ యుద్ధము సంగతి దేవునికే ఎరుక. వానిని ఎదుర్కొన్నచో నీ బాహుబలము సొంపు మాయమై నీ దేహము కుక్కలకు ఆహారమగును. నీ వచ్చటికి పోగలిగినచో నీ బలము సామర్థ్యము వెల్లడి అగును. అటుపైన ఏమగునో చెప్పనేలా అని వరుణుడు పలకగా హిరణ్యాక్షునకు వెర్రికోపము కలిగెను. అతడు ఇట్లనెను. అంటే hiranyakshudu వరుణుడితో మళ్ళీ అంటున్నాడండి, తిరిగి చెప్తున్నాడు. నాకు భయమన్నది లేదు. నీవు చెప్పిన రాక్షస సంహారుని నేనిప్పుడే ఎదిరింతును. అతడు దుష్టులను సంహరించునంటివే, దాని అంతు తేల్చెదను. ఇట్లు పలికి hiranyakshudu వైకుంఠమునకు ప్రయాణమై చెరచెరా నడిచిపోవుచుండెను. దారిలో నారదుడు కనిపించెను. ఓ రాక్షసరాజా, ఇంత త్వరగా ఎచ్చటికి పోవుచుంటివి అని ప్రశ్నించెను. hiranyakshudu ఇట్లనెను, విష్ణుమూర్తి ఉన్నాడటగా, అతడు లక్ష్మీపతి అట. వానిని సమీపించి వానితో యుద్ధము చేసి వానిని చంపి మా రాక్షస వంశములకు సంతోషము కలుగజేసెదను. ఇప్పుడు నేరుగా వైకుంఠమునకే పోవుచున్నాను అన విని నారదుట్లనెను.
నారదుడు హిరణ్యాక్షుడితో చెప్తూ ఉన్నాడు. అతడు మహాబాహుబలము గలవాడు, అయినను అతడిప్పుడు వైకుంఠమున లేడే. నీవచ్చటికి పోయినచో కనిపింపడు. ప్రస్తుతం అతడు గల తావును గూర్చి రహస్యము చెప్పెదను, వినుము. అతడిప్పుడు పాతాళమున మారువేషముతో ఉన్నాడు. భూభారమును ఉద్ధరించుటకు పోయెను. నీవచ్చటికి పోయినచో వరాహము రూపముతో కనిపించును. నీవు పోయి అచ్చట వానిని గుర్తింపకలిగినచో అతడు తప్పక నీతో యుద్ధము చేయును. ఆ మాటలు విని hiranyakshudu అగ్నిహోత్రుని వలె మండిపోడెను. విష్ణువునందరునూ పొగుడుచున్నారు. వానిని ఎదిరింపవలనన్నచో ఎప్పటికినీ కనిపించడు. దానితో వాని ప్రతాపము హెచ్చయ్యను. గదను యుద్ధమునకు సిద్ధముగా పట్టుకొని పైకెత్తి మూడు లోకములు కంపించున్నట్లుగా రసాతలమునకు సూటిగా పరుగెత్తెను. ఎదుట చక్కని కోరలతో ఒప్పుచున్న వరాహ రూపము దర్శనమిచ్చెను. భూమిని తన కోరలపై ధరించుటకై varahamurthy వంగి లేచుచుండెను. చక్కని నల్ల కలువల రంగులో ఉన్న అడవి పంది రూపము దర్శనమిచ్చెను. దేహమంతయు యజ్ఞస్వరూపము. అందుండి వివిధ యజ్ఞములు బిరుసైన వెంట్రుకల వలె నిక్కబొడుచుకొని ఉండెను. దూరము నుండి ఆ varahamurthy చక్కని నీలమేఘము వలె ఉండెను. అతని కన్నులు పద్మము రేకుల వలె ఉండెను. కొసలుదేరిన కన్నులతో రాక్షసుని వంక ఒక ప్రక్కగా చూచెను. చూచిన క్షణముననే వాని శరీర కాంతిని తనలోకి హరించెను. మాస్టర్ అంటున్నారండి, ఇందు ఒక అర్థవాదమైన ఇతిహాసము ఇమిడి ఉన్నది. రాక్షసుడు నాకెదురు లేదు అనుకొనుచుండెను. varahamurthy నేనున్నాను అను వెలుగులోనికి రాక్షసుని వెలుగుని ఆకర్షించెను. జీవుని యందును నేనను ప్రజ్ఞ కలదు. ఇక దేవుడనగా నేనును ప్రజ్ఞగా అందరిలో ఇమిడి ఉన్నాడు. జీవునిలోని ఈ ప్రజ్ఞ అహంకారము అందును. దేవునిలోని ఈ అంతర్యామి ప్రజ్ఞను పరబ్రహ్మమందురు. దేవుని దర్శించు వరకే జీవుని అహంకారము పనిచేయును. అటుపైన అది దేవునిలోనికి ఆకర్షింపబడును. ఈ రహస్యము హిరణ్యాక్షుని ఈ కథాఘట్టమున విన్యాసము చేయబడినది అని అంటున్నారండి మాస్టారు.
hiranyakshudu varahamurthy ని దర్శించెను. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.